జై శ్రీకృష్ణ. ఈరోజు నా కట్టింగ్లో మీ అందరి కోసం 32 సైజు మెజర్మెంట్స్ తోటి ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా అందరూ చూడండి. ఇందులో కొన్ని మార్పులు చేర్పులు కూడా ఉంటాయి. ఎందుకంటే అందరూ బాడీ పర్సనాలిటీ ఒక్కలాగానే ఉండదు కాబట్టి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారు కాబట్టి, సో వాళ్ళ ప్రకారం బాడీ మెజర్మెంట్స్ తీసుకొని కటింగ్ చేయడం జరుగుతుంది. సో కొందరికి ఎక్కువ ఆర్మ్ రౌండ్, కొందరికి చెస్ట్ తక్కువ, అలా కూడా వస్తుంది. అయితే ఇందులో ఆర్మ్ రౌండ్ 15 ఉంది. మనం కొలుచుకోవడము అవన్నీ ఎలా చేయాలో నేను చూపిస్తాను, ఓకేనా? తప్పకుండా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. షోల్డర్ జారకుండా, అంటే భుజాలు జారకుండా, ముడతలు రాకుండా, ముందుగల్లా రౌండ్గా ఉండేటట్టు, సెంటర్ పాయింట్ కరెక్ట్గా వచ్చేటట్టు నేనైతే ఈ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. తప్పకుండా చూడండి. 13 length, 32 waist, 26, no 13 length, 32 chest, 26 waist, 15 arm round, 5 hands, 11 loose, centre dot marking 9.5, dot size 3, front neck 6.5, back neck 9. ఇవి నేను తీసుకున్న కొలతలు. ఈ కొలతలతోని ఎలా కట్ చేయాలో మీకు చూపిస్తాను, ఓకేనా? రెడీగా ఉండండి. క్లాత్ తీసుకొని రెడీగా ఉంటే మీకు కూడా కరెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ మనము ఇలా క్లాత్ ఉంటే రెండు కూరలు ఒక సైడ్ వేసుకోవాలి. ఇది బ్యాక్ ఓపెన్ కాదు, ఇది normal cross cutting blouse. So మనం ఈ రెండు కూరలు ఒక సైడు అటువైపు వేసుకొని మన సైడు అఖండగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఖర్చుకు మనము ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత మనకు 13 ఇంచెస్ లెంత్ ఉంది కదా, టేప్తో అయితే మనము 11 ఇంచెస్ మార్కింగ్ అయితే 13 ఇంచెస్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే 13 మనకు ఎత్తు ఉంది కాబట్టి. ఇదిగోండి 13 దగ్గర ఒక మార్క్ పెట్టుకొని ఖర్చుకు కూడా ఒక మార్క్ తీసుకున్నాను. ఇప్పుడు మనము ఇది స్ట్రైట్గా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి 2 లైన్స్ తోటి. సో మనకు 32 చెస్ట్కి మనం షోల్డర్ జారకుండా ఇక్కడ 4.5 పెట్టుకున్నానండి. 4.5 పెట్టుకొని మనము కిందకి ఇలా ఒక లైన్ అయితే గీసుకున్నాను. ఇక్కడ 2 తీసుకున్నాను, ఇక్కడ 2.5 తీసుకున్నాను. 2.5 నుంచి ఇక్కడ మనకి 9 ఇంచెస్ లెంత్ ఉంది, బ్లౌజ్ లెంత్ 9 ఇంచెస్ ప్లస్ 2 ఇంచీలు చూసారు కదా, 9 ఇంచెస్ 2 ఇంచు. ఇక్కడ కూడా మనము 2.25 తీసుకున్నామండి. ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాం కదా, పావు ఇంచు ఎక్కువ తీసుకున్నాము, ఎందుకంటే కొంచెం బ్రాడ్గా ఉండడానికి.
ఇదిగోండి ఇలా రెండు బావు తీసుకొని ఈ మిడిల్లో అయితే ఇలా రౌండ్గా ఇలా ఇలా కర్వ్ అయితే తీసుకోవాలి. ఈ రెండింటికి సెంటర్లో లేదు అని అంటే మనం మార్జిన్తోని ఒక 4 ఇంచెస్ తోటి మనము ఈ విధంగా బ్యాక్ డాట్ పాయింట్ అయితే వేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు మనం డాట్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనము 6 ఇంచెస్ చంక రౌండ్ పెట్టుకున్నాను. 6 ఇంచెస్ చంక రౌండ్ ఇలా అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక 1 ఇంచ్ తీసుకున్నానండి. ఓకేనా? ఇలా 1 ఇంచ్ తీసుకొని ఇలా రౌండ్గా అయితే మార్క్ చేసుకున్నాను. ఒకవేళ మనకు కరెక్ట్గా వచ్చింది రాలేదు మనం చూసుకుందాం. ఆర్మ్ రౌండ్ 15 ఉండాలి కదా, కరెక్ట్ వచ్చింది రాలేదు మనకు చూసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు చెస్ట్ 32, అంటే 32లో ఇదిగోండి 32లో సగం ఎంతండి, 16, 16లో సగం 8, 8 ఇంచులు మనము ఇలా చెస్ట్కి ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత 2 ఇంచులు ఖర్చుకైతే ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకొని ఇలా మన డాట్ మార్కింగ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా పైకైతే కొట్టుకోవాలి. ఎందుకు అంటే ఈ క్లాత్ తీసేసుకోవాలి, ఎందుకంటే మనకు ఖర్చు కిందకి కుట్టిన తర్వాత ఆ ఖర్చు కిందకి కనబడుతుంది కాబట్టి తీసేయాలి. ఇప్పుడు మనము 15 ఉందా లేదా చూసుకుందాము. ఆర్మ్ రౌండ్ 15 కదా మనకు కావాల్సింది, 15 ఉందా లేదా చూసుకుందాం. ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకోండి కొంచెం తక్కువ చేసుకుందాం, తక్కువ వచ్చిందండి కొంచెం ఎక్కువ చేసుకుందాం. ఓకేనా? చూడండి మనకు 8.5 వచ్చింది, అంటే మనకు కావాల్సింది 7.5 కావాలి. సో మనం చాలా పైకి తీసుకోవాలి, అంటే మనం 6 తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం 5 తీసుకోవాలండి. ఇలా 5 తీసుకోవాలి. ఇది చాలా జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే మనకు ఎలా కట్ చేయాలో తెలియదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాడీ మెజర్ ఉంటుంది కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. మనం ఇక్కడ 1 వచ్చింది కదా, ఇక్కడ నుంచి మనము ఇలా కొందరు సన్నగా ఉంటారు, కొందరు దుబ్బుగా ఉంటారు, చంక సన్నగా ఉంటుంది, అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను మీకు. సో ఇదిగోండి ఈ విధంగా మనము మళ్ళీ ఒకసారి పోల్చుకుందాం. ఇప్పుడు ఎంత వచ్చింది అంటే 15 ఇంచులే వచ్చింది. చూసారు కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తాను, ఇక్కడ నుంచి చూపిస్తాను.
అంటే మనం ఎంత తీసుకోవాలి? కరెక్ట్ 5 ఇంచెస్ తీసుకోవాలి. చూడండి, ఇదిగోండి, చూడండి, మనం కరెక్ట్ 5 ఇంచెస్ తీసుకుంటే ఈ ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వచ్చింది. చూసారు కదా, 5 ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 5 ఇంచెస్. సో ఇప్పుడు మనము ఈ మెజర్మెంట్ ప్రకారం మనము 5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు టోటల్గా మనకు నెక్ ఎలా కట్ చేయాలో చూడండి. రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచు మనము ఇలా క్రాస్ అయితే తీసుకోవాలి. చూసారు కదా, మనం ఒక్కొక్క బాడీని బట్టి మనం మెజర్మెంట్స్ కూడా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఓన్లీ చార్ట్ షీట్లో మనము ఏ విధంగా తీసుకున్నామో ఆ విధంగా కూడా మనకు ఒక్కొక్కసారి తేడా వచ్చేస్తుంది. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇది రౌండ్ అయితే చంక రౌండ్ ఇంకా నెక్ మనకు ఈజీగా ఈ విధంగా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం క్రాస్ కటింగ్ వేసుకుందాం. ఇది క్రాస్ కటింగ్. క్రాస్ ఇలానే ఎందుకు తీయాలి? ఇలా తీయొచ్చు, ఇలా తీయొచ్చు, ఇలా తీయొచ్చు. కానీ ఇలా తీస్తే మనకు హ్యాండ్ కరెక్ట్గా హ్యాండ్ సైడ్ ఉంటుంది, ప్లస్ ఖర్చు క్లాత్ ఇక్కడ మిగులుతుంది, ఇక్కడ మిగులుతుంది. అందుకే మనము ఈ విధంగా క్రాస్ తీస్తే మెయిన్ మిగలడం గురించి కాకుండా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అర్థమైంది కదా, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీకు ఎలా బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ని ఇలా మార్కింగ్, బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. చూసారు కదా, ఇది కొంచెం ఇలా పైనుంచి చేసుకోవాలి. ఎందుకంటే మనకి నెక్ ఫ్రంట్ నెక్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇలా పైనుంచి చేసుకోవాలి. ఇక్కడ ఇలా వచ్చింది, అప్పుడు మనం ఏం చేసుకోవాలి, దీన్ని కొంచెం అలాగా జరుపుకోవాలి. ఒకవేళ నెక్ మనకి ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి సరిపోతుంది. ఓకే, నేను ఇప్పుడు ఇలా వచ్చిన వాటికి కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, మనకు కావాల్సింది నెక్ ఎంత, 6.5. ఇదిగోండి 6.5 ఇక్కడ వరకు ఉంది.
ఇదిగో 6.5 దగ్గర మనం ఈ పాయింట్ అయితే వేసుకొని మనం ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇలా అయిపోయింది. ఇప్పుడు మనకు డాట్ పాయింట్ ఎంత తీసుకున్నాము? 9.5 తీసుకున్నాం. చూడండి, 9.5 డాట్ పాయింట్. ఇక్కడ నుంచి ఎంత తీసుకోవాలి? కొంచెం చిన్న సైజ్ కాబట్టి 3.5, 3.5 తీసుకుంటే 3.75 4, 3.5 ఈ మిడిల్లో తీసుకోవాలి. చూడండి, ఇది 9.5, మళ్ళీ ఇది 3 ఇంచెస్, ఎందుకంటే కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి 3 ఇంచెస్ తీసుకున్నాము. ఇదిగోండి, ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనము ఎక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే మనకు కొంచెం దాంట్లోకి ఎక్కువ తీసుకున్నప్పుడు మనకు అక్కడ తక్కువ అవుతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము స్ట్రైట్ పాయింట్ అయితే గీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి 1 ఇంచ్ 1 ఇంచ్ ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టుకోవాలి దాటుకి. ఇదిగోండి, ఒక మ్యాక్సిమం 1 ఇంచ్ పెట్టుకోవాలి. ఒకవేళ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకైతే 1.25 పెట్టుకోవాలి. ఇంకా కొంచెం ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళకి 1.5 పెట్టుకోవాలి. ఓకే, ఈ విధంగా మనము తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి మనము 3 ఇంచెస్ పైకి తీసుకోవాలి. ఇలా తీసుకొని 3 ఇంచెస్ నుంచి మనం ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెండింటికి మిడిల్లో మనము ఫ్రంట్ దాట్ అయితే పెట్టుకోవాలి. ఓకే, ఈ దాటికి ఈ దాటికి ఒక 2 ఇంచెస్ గ్యాప్ తోటి మనము దాట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి, 2 ఇంచెస్. నెక్స్ట్ చంక దాటు. ఈ చంక ఎక్కడుంటుంది, దాటు ఎట్లా పెట్టుకోవాలి మనం చూడండి. ఈ విధంగా మనకు ఇలా తీసుకొని ఇదిగోండి, ఈ విధంగా మనం దాట్ అయితే ఇలా సెంటర్లో తీసుకోవాలి. ఓకేనా, ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ డాట్. ఈ ఫోర్త్ డాట్ కూడా మనము ఈ రెండింటికి మిడిల్లో చేసుకొని ఒక 1 ఇంచు ఇట్లా కిందికి తీసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మనకి అన్ని పాయింట్స్ అయితే వచ్చాయి, ఈజీ మెథడ్లో వచ్చింది. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు ఇలా తీసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా తీసుకొని షోల్డర్ అయితే జారకుండా మనము ఈ విధంగా ఈ విధంగా మనం ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎంత డీప్ నెక్ అయినా ఎంత నెక్ అయినా కానీ మనకు షోల్డర్ అనేది ఈ విధంగా చేస్తే జారదు. ఇంకా ఈ రౌండ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? అయితే ఇక్కడ కొంచెం బ్రాడ్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ కొంచెం ఇలా ఆ నెక్ని కొంచెం ఒక పావు ఇంచు ఇలా లోపలికి మనం గీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా అని రౌండ్గా మనకి ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. కటింగ్ అయితే చేసేసుకుందాం. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తప్పకుండా అడగండి. నేను అన్ని డౌట్స్కి నేను మీకు క్లారిఫై చేస్తాను. ఓకేనా? తప్పకుండా అయితే మీరు అడగండి, ఏ డౌట్ ఉన్నా నేను మీకు చెప్తాను. ప్రతి ఒక్క వీడియోని కూడా నేను పోస్ట్ చేస్తున్నాను, మీరు చూడండి. చిన్న చిన్న టిప్స్తో నేను ఎలా స్టిచ్చింగ్ చేయాలో కూడా వీడియోస్ పెడుతున్నాను, తప్పకుండా చూడండి. రీసెంట్గా ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు, వర్క్ బ్లౌజ్ని ఎలా కుట్టాలి అనేది, వర్క్ బ్లౌజ్ని ఎలా కుట్టాలి, నెక్ ఎలా వెయ్యాలి అని. నేనైతే ఈజీ ప్రాసెస్లో చెప్పానండి. ఒకసారి చూడండి వీడియోని. లైక్ అయితే చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే తెలియని ఎంతోమందికి మనం తెలిసిన వాళ్ళం అవుతాం. ఓకేనా? తెలియని వాళ్ళకి తెలియజేస్తుందన్నమాట. మీ లైక్ వచ్చేసి వైరల్ అవుతుంది. ఇలా మనకు ఫ్రంట్ బ్యాక్ టోటల్ అన్ని పార్ట్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా సేమ్ మార్కింగ్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఈజీ మెథడ్లో కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ షేప్ రావడానికి ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, ఎవరికైనా ఈజీగా వచ్చే ఇది method. Next hands cross belt తీసుకుందాం మనం. హ్యాండ్స్ నెక్స్ట్ తీసుకుందాం. ఓకేనా? ఇదిగోండి, మనము క్రాస్ బెల్ట్ని ఈ విధంగా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ నీట్గా ఇలా ఖర్చు కట్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి కింద అది పడ్డది. ఇక్కడ మనం 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ మనం ఒక 4 ఇంచెస్ తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఖర్చులోకి పోతుంది కాబట్టి ఇక్కడ మనం 3 ఇంచెస్ తీసుకోవాలి. సో ఇక్కడ ఖర్చు ఇక్కడ ఖర్చు పోయిన తర్వాత మిగిలేది మనకు 2 ఇంచెస్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా షేప్ అయితే గీసుకోవాలి.
ఇలా నీట్గా మనం కట్ చేసుకొని ఫిట్టింగ్ కూడా మనం నీట్గా చేసుకుంటేనే ఆ బ్లౌజ్ అనేది కుదురుతుందండి. ఆ ఫిట్టింగ్ కూడా కరెక్ట్ లేదు అనుకోండి, మీరు ఎంత కటింగ్ చేసినా హ్యాండ్స్ దగ్గర ఇంకా చంక పాయింట్ దగ్గర కరెక్ట్ లేదనుకోండి, ముడతల్లాగానే కనిపిస్తుంది. అప్పుడు బ్లౌజు కుదరలేదు అని అంటారు, కానీ ఆ చిన్న మిస్టేక్ని మాత్రం ఎవరం సెట్ చేసుకోము. సో కుట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కుట్టాలి. కుట్టే వీడియోస్ కూడా ఉన్నాయి, ఫిట్టింగ్ ఎలా చేయాలో కూడా వీడియోస్ ఉన్నాయి. మీకు తప్పకుండా ఆ ఫిట్టింగ్ ఛానల్ని కూడా చూడండి, ఫిట్టింగ్ చేసే వీడియోస్ కూడా చూడండి. మీరు తప్పకుండా మీకు స్టిచ్చింగ్ ఇంట్లో కూర్చొని ఈజీగా నేర్చుకునే అవకాశం అయితే దొరుకుతుంది. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇదండి హ్యాండ్స్ కటింగ్. మనకు ఇక్కడ చాలా క్లాత్ ఉంది ఖర్చుకు. సో మనం జాయింట్స్ తీసుకోని అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇది పెద్ద పన్న ఉంది. సో మనకు ఇప్పుడు 5 ఇంచెస్ ఇక్కడ ఖర్చుకు తీసేసాను. ఇక్కడ ఇది కుట్టు, ఇది ఖర్చు. ఇలా ఖర్చుకి మనం ఇలా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నుండి 2.5 డౌన్ చేసుకొని ఈ 2.5 దగ్గర ఇక్కడ సైడ్ మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ 11 ఇంచెస్ కావాలి. ఇదిగోండి, ఇక్కడ 11 ఇంచెస్ వరకు మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ 7.5 అంటే 15 ఇంచులు. 15 ఇంచుల దగ్గర మనం ఇలా మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుండి మనము ఇలా కొంచెం షేప్ తోటి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి రౌండ్గా. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ డౌన్లో మనం ఈ విధంగా చేసుకోవాలి. అంతే అండి, సింపుల్. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు హ్యాండ్స్కి. నాకంటే ఇలా మార్కింగ్ వచ్చింది, నేను ఇలా, ఇది ఖర్చు అండి, ఇది ఖర్చుకి ఇలా ఈజీగా సింపుల్గా కట్ చేస్తున్నారు. కొత్త వాళ్ళు ఎలా కట్ చేసుకోవాలి అంటే ఇదే పద్ధతిలో కొంచెం అవగాహన ఉంటే సరిపోతుంది మీకు కటింగ్ చేసుకోవడంలో. ఇక్కడ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్ చేసుకొని ఇక్కడ డౌన్ ఇక్కడ డౌన్ ఇలాగే తీసుకొని ఒక పావు ఇంచు పావు ఇంచు తీసుకుంటూ మనం మెల్లిమెల్లిగా తక్కువ తక్కువ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ తక్కువ తక్కువ చేసుకోవాలి. ఇక్కడ నుంచి తక్కువ తక్కువ చేసుకుంటూ ఇక్కడ నుంచి దీనికి చూసుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు వచ్చేసరికి హాఫ్ ఇంచు, ఇక్కడ నుంచి వచ్చేసరికి మళ్ళీ సేమ్ అలాగే ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడంత మిడిల్ నుంచి ఈ మిడిల్ పాయింట్ పెట్టుకొని ఇక్కడ అక్కడ కరెక్ట్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనము బ్లౌజ్ టోటల్గా కంప్లీట్గా మనం కటింగ్ అయితే ఫినిష్ చేసాము. చూడండి, ఇది ఖర్చుకు తీసేసి నేను కొలుస్తున్నాను.
చూడండి, ఇక్కడ మనం ఇలా కొంచెం దాటి పెడితే కరెక్ట్గా ఇలా వచ్చేస్తుంది. ఇందులో మోసం చేయడము, ఇంకా నా వ్యూస్ కోసం నేను చేయడము అలాంటివి ఏం లేదు. పర్ఫెక్ట్ కటింగ్ కోసమే నేను మీకు చెప్తున్నాను. తప్పకుండా ఈ కటింగ్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి రాని వాళ్ళకి వీడియో వైరల్ అవుతుంది. లైక్ చేయకపోతే, కామెంట్స్ చేయకపోతే అసలు ఈ వీడియో వైరలే అవ్వదండి. దయచేసి నేను లైక్ ఎందుకు చెప్తున్నానంటే మరింత మందికి ఈ వీడియో వైరల్ అవుతే వాళ్ళు నేర్చుకుంటారు. ఎన్నో సోది మాటలు వినుకుంటూ, ఎన్నో సోది మాటలవి అలాంటి వీడియోలని మనం ఎక్కువ లైక్ చేసి అవి చేస్తాం. కానీ ఇలాంటి పనికి వచ్చే వీడియోని ఒక్క లైక్ ఇచ్చిండ్రనుకోండి, పనికి వచ్చే వీడియోని ఒక 100 మంది మీరు చూసి లైక్ చేస్తే ఇంకొక 100 మందికి అయిందనుకోండి, వాళ్ళు కూడా బాగుపడతారు కదా. అందుకోసం చెప్తున్నానండి. యూట్యూబ్ పెట్టిందే నేను అందుకు. సో మీరు లైక్ అయితే చెయ్యండి, ఓకేనా? ఇది బ్లౌజ్ కటింగ్ కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనము ఈ పైనది కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది నేను మీకోసము నార్మల్ క్లాత్ని చెప్పి మోసం చేసి నేను వేరే క్లాత్ని కుట్టడం లేదండి. ఇది పర్ఫెక్ట్గా కస్టమర్ బ్లౌజ్, కస్టమర్ చెప్పిన ప్రకారమే నేను కట్ చేసి మీకు చూపిస్తున్నాను. మీరు వేరే వేరేవి కుట్టుకుంటున్నారు, మీరు మాకు చూపిస్తున్నారు అని అనుకోవద్దు. ఇది ఖచ్చితంగా కస్టమర్ బ్లౌజే. చూడండి, ఇది కస్టమర్ బ్లౌజే, నేనే కటింగ్ చేసేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ డౌన్ కటింగ్ దగ్గర ఒక చిన్న కచ్చక అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనకు ఏది డౌన్ కటింగ్ ఏది హై కటింగ్ అనేది ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతుంది. ఇలా పెట్టుకోవడం వల్ల కుట్టేటప్పుడు మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది, ఓకేనా? నాకు అంటే ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం నాకు ప్రాక్టీస్ లేదు కాబట్టి నాకు చెప్పడంకి ఇలా లేట్ లేట్ అవుతుంది. నేను కంపల్సరీ మీకోసం ఫాస్ట్గా నేను నేర్చుకుంటాను. మీకు రావడానికి నేను ఎన్ని విధాలైనా నేను కటింగ్ చూపించడానికి ట్రై చేస్తాను, ఓకేనా? మీరందరూ నేర్చుకొని ఈ కటింగ్ని ఫాలో అయ్యి నాకు ఖచ్చితంగా నా కామెంట్లో తెలియజేయండి. ఒక్కసారి కుట్టి కూడా చూసుకోండి. 32 సైజ్ వాళ్ళు ఇలాగే ఉన్నారనుకో, ఒకసారి కుట్టి చూసుకోండి. మీకు గనక పర్ఫెక్ట్ వస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో నాకు ఒక కామెంట్ అయితే చెయ్యండి. ఎందుకంటే నేను ఇచ్చినప్పుడు కరెక్ట్ వచ్చిందా రాలేదా, నేను తప్పు చెప్పానా అని అందరికీ ఉంటుంది. కొందరికి నాకు మీకు కుదిరిందా లేదా అని నేను కూడా వెయిట్ చేస్తుంటాను. సో చెప్పేయడము ఆపేయడము కాకుండా మనం ఎలా వచ్చిందో కూడా మనం తెలుసుకుంటే, ఇప్పుడు మనము వంట చేస్తామండి, వంట చేసి అలా వదిలిపెట్టకుండా అది తిని అబ్బా ఎంత కమ్మగా ఉంది వంట అని ఒక మాట ఇచ్చిండ్రనుకోండి, ఆ మాట అనేది ఎంత తృప్తినిస్తుందో మనకు ఆడవాళ్ళకి తెలుసు. సో నేను దాని గురించే చెప్తున్నాను. అలాగే అది ఏదైనా మిస్టేక్ వచ్చింది, కొంచెం ఉప్పు తక్కువ ఉంది, కొంచెం కారం తక్కువ ఉంది, సరే ఉప్పు కారం తక్కువ ఉంది కదా ఇంకా అంతా ఓకే కదా. సో అలా వచ్చినప్పుడు మనం ఏది తక్కువ ఉందో దాన్ని మనం మళ్ళీ రిపీట్ చేయడం అన్నమాట. సో మీరు చెప్పేదాన్ని బట్టి నేనైతే అన్నీ మీకు క్లియర్గా చెప్పగలను. ఒకవేళ మీరు చెప్పట్లేదు అనుకోండి, నాకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ కూడా అనిపించదు, చెప్పాలనే ఇంట్రెస్ట్ కూడా అనిపించదు. కానీ నేనైతే తప్పకుండా చెప్తాను. మీరు చెప్పినా చెప్పకున్నా నేను నా ప్రయత్నం అయితే మానను. ఒకసారి కాకున్నా ఇంకొకసారైనా అట్లీస్ట్ నన్ను గుర్తిస్తారు కాబట్టి నేను మీకు ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ ఇంతటితోటి అయిపోయింది. ఇంతసేపు ఓపికగా నా ఛానల్ని చూసినందుకు thank you అండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఓకేనా? Thank you.